నా జీవితంలో మొదటిసారి మా మిస్సెస్ అదే దీపిక కళ్ళలో అలాగే మా మామయ్యల కళ్ళలో ఆనంద బాష్పాలు అయితే చూశానండి. అండ్ విషయానికి వస్తే రీసెంట్లీ నన్ను దొరగారని మన శివాత్మిక పాపకి హెల్ప్ చేసాం అనమాట, బోన్కి సంబంధించి. And two lakhs change collect చేసాం అనమాట. వాళ్ళ ఫాదర్ గారు డాక్టరేట్ తీసుకున్నారు ఎడ్యుకేషన్లో. ఆయన ఏంటంటే, సార్ మీరు ఏడుగురు పిల్లల వరకు ఆపరేషన్స్కి హెల్ప్ చేశారు, మీ పేరు రిఫర్ చేశారు గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీకి. వాళ్ళు సెలెక్ట్ చేశాక కన్ఫర్మేషన్ లెటర్ పంపించాక నేను ఫ్యామిలీతో అయితే వెళ్ళానండి. ఫ్యామిలీతో జర్నీ, చెన్నై తెలియని సిటీ అనమాట. దీపికాకి నాకు ఎవరికి తెలియదు. అండ్ మామయ్యలు వన్ టైం వెళ్ళారంటే ఇప్పుడు. అండ్ ఆల్మోస్ట్ ఏంటంటే అందరం కలిసి వెహికల్ వేసుకుని వెళ్ళాం. అండ్ చెన్నై ఎంటర్ అవ్వగానే ఇంకా లాంగ్వేజ్ అయితే అసలు అర్థం కాలేదు. చెన్నై లాంగ్వేజ్ చాలా కష్టం కదా, మాట్లాడినా అర్థం కాదనమాట. అండ్ ఇంకా కంప్లీట్లీ రూమ్స్కి అయితే వెళ్ళి రెడీ అయితే అయ్యామండి. ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి కార్యక్రమం జరిగే ప్లేస్కి అయితే వెళ్ళాలి, డాక్టరేట్స్ ఇచ్చేటటువంటి ప్లేస్కి అయితే వెళ్ళాలని చెప్పేసి ఫ్యామిలీ అంతా కూడా రెడీ అయ్యామన్నమాట. అండ్ వెళ్ళే వరకు కూడా కొద్దిగా అంటే యాక్చువల్లీ ఇలాంటి ఒక విషయం మీద, సోషల్ సర్వీస్ మీద డాక్టరేట్ ఇస్తారని కూడా నాకు తెలియదు అనమాట. దీనికి కంప్లీట్లీ వర్క్ అంతా కూడా దొరగారు చేశారు. ఆయన కృతజ్ఞత అలా చూపించారు నాకు. అండ్ ఆయన కంప్లీట్లీ అలా మా గురించి గ్రౌండ్ వర్క్ అంతా ఆయన చేసి పేపర్ కటింగ్స్ కానీ అండ్ మనం చేసిన ఇప్పటివరకు చేసే సేవా కార్యక్రమాలు కానీ అన్నీ ఒక ఇదిగా చేసి వాళ్ళకైతే ఇవ్వడం జరిగిందనమాట. అండ్ రెజ్యూమ్ పంపించారు మంది. అండ్ వాళ్ళు ఫైనల్గా సెలెక్ట్ చేశారు. అలా చెన్నై అయితే రావడం జరిగింది. అండ్ ఫైనల్గా ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాం. అండ్ వెళ్ళే దారిలో ఆల్మోస్ట్ గుండెల్లో కొద్దిగా గుబులుగానే ఉందండి. ఎందుకంటే తెలియని సిటీ, డాక్టరేట్ ప్రోగ్రామ్ అని వచ్చాం, అక్కడ ఎలా ఉంటుందో తెలియదు, అది చిన్న ఈవెంటో పెద్ద ఈవెంటో తెలియదు. బట్ అయితే నేనైతే చాలా కాన్ఫిడెంట్గా, నా కాన్ఫిడెన్స్ ఏంటంటే ఫ్యామిలీతో చెన్నై వెళ్తున్నాను కదా, ఈవెంట్ బాగుంటే ఈవెంట్ చూసుకుందాం, ఈవెంట్ కొద్దిగా ఏమన్నా అంటే ఈవెంట్ అదే ఈవెంట్ అటు ఇటు అయినా మన ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు. చెన్నై నుంచి కొన్ని కొన్ని టెంపుల్స్ అవి ఉన్నాయి కదా, టెంపుల్స్ చూసుకొని బీచెస్ అవి చూసుకొని వెళ్ళొచ్చు అనుకున్నాం. అండ్ ఫైనల్గా ప్లేస్కి అయితే వచ్చాం. ప్లేస్కి రాగానే ఆల్మోస్ట్ కొద్దిగా అంటే ఈవెన్ షాక్ అనమాట, ఇక్కడైనా కార్యక్రమం జరిగేదని చెప్పేసి. ఎందుకంటే ఫ్యామిలీతో వచ్చాను కదా, అండ్ మా వాళ్ళు కూడా ఎగ్జైట్ అయ్యారు, మోస్ట్ ఎగ్జైటెడ్ అనమాట. అండ్ నేను అక్కడికి వెళ్ళి కన్ఫర్మేషన్ లెటర్ చూపించేదాకా కూడా నాకు కూడా యాక్చువల్గా ఇది ఎంతవరకు అంటే దొరగా రిఫర్ చేశారు కానీ ఎంతవరకు మనం వర్తబుల్ అని చెప్పి ఒక మనసులో అదైతే ఉందన్నమాట. అండ్ ఆల్మోస్ట్ అందరూ కూడా వివిధ విభాగాల్లో అండి, లైక్ అందరూ కూడా ఈవెన్ క్లాసికల్ డ్యాన్స్కి సంబంధించి కానీ, ఒకళ్ళైతే మెడిసిన్ కనిపెట్టారు, నా బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళైతే ఎల్ఎల్బికి సంబంధించి, అలా డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ అనమాట. అండ్ నన్ను దొరగా రిఫర్ చేశాక ఈసారి మమ్మల్ని ఒక ఆరుగురు ఏడుగురిని ఈయన రిఫర్ చేశారనమాట. అండ్ చాలా మంచిగా హెల్ప్ చేశారనమాట, ఎందుకంటే మాకు లాంగ్వేజ్ ఏం తెలియదు కదా. అండ్ ఫైనల్గా ఏంటంటే అందరితో కలిపి ఫస్ట్ టైం నా జీవితంలో <laughs> ఏమంటారంటే ఫస్ట్ టైం ఒక స్టేజ్ మీద ఇలా ఒక డాక్టరేట్, హానబుల్ డాక్టరేట్ అనేది తీసుకుంటున్నానండి. అండ్ ఎలా ఉంటుందో చెప్పండి ఆ ఫీల్. అందుకే దీపు కూడా చాలా హ్యాపీగా ఉంది. అండ్ స్టార్ట్ అవగానే మంచిగా కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే classical dances and veena programs and ఫ్లూట్ వాయించు అంటే ఫ్లూటిస్ట్ ఉంటారు కదా, ఫ్లూటిస్ట్ ప్రోగ్రామ్స్ అన్నీ జరిగాయండి. అండ్ క్లాసికల్ డాన్స్ అయితే ఎరగదీశారనమాట. యాక్చువల్గా వాళ్ళకు కూడా అవార్డు ఏదో ఇచ్చారు. అండ్ అలాగే ఈయనైతే యాక్చువల్గా ఫ్లూట్ చాలా రకాల ఫ్లూట్ కానీ అండ్ చాలా రకాల అన్నీ కూడా చేశారనమాట, ప్లే చేశారు, చాలా బాగా చేశారు ఈయన కూడా పర్ఫార్మెన్స్. అండ్ అప్పుడప్పుడు ఆడిటోరియం ఫుల్ అవుతుందన్నమాట. అండ్ ఎవరెవరైతే రిసీవ్ చేసుకుంటున్నారో వాళ్ళకంతా ఫ్రంట్ రో ఇచ్చారు, బ్యాక్ సైడ్ అంతా కూడా ఫ్యామిలీ రో ఇచ్చారనమాట.
To present this award to you, to celebrate this occasion, to raise our energy up. So now we are going
Thank you అండి, thank you sir, thank you.
Harish on the stage. He is from Kakinada, Andhra Pradesh. He is a business and running YouTube channel with the name Babu Pearls.
Salem Harish గారు కాకినాడ వాస్తవ్యులు, పెరల్స్ సంస్థ వ్యవస్థాపకులు, కాకినాడ నుంచి విచ్చేశారు. వారిదంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని నిలబెట్టుకుని తండ్రి రమణయ్య గారు, తల్లి తిరుపతమ్మ గారి ముద్దు బిడ్డ, వారి యొక్క శ్రీమతి దీప్తి గారి యొక్క సహకారంతో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో తనదంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని నిలబెట్టుకున్న శ్రీ హరీష్ గారికి సోషల్ సర్వీస్ లో గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ వారికి డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. ఇక నుంచి
నిజంగా doctorate present చేశాక అండ్ ఈ స్టేజ్కి మేము రావడానికి అయితే డెఫినెట్లీ మీ అందరి కారణం అండి.
Sir, కొంచెం please.
ఎందుకంటే మీరు యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్లో మమ్మల్ని ఆదరిస్తూ and మేము ఏదైనా ఒక Social activity ఏదైనా పెడితే and ఎవరికైనా హెల్ప్ needed అని అంటే మీ Side నుండి మీరు హెల్ప్ చేస్తూ వచ్చారనమాట.
Vinod Kumar Tiwari, Doctor of Social Works, please sir come on stage to receive the award. The candidate of Doctor of Social Works is receiving this award. Congratulations on behalf of Global Human Peace University.
కాకపోతే పైన నేను కనబడుతున్నాను, బ్యాక్గ్రౌండ్ అంతా మీ అందరి కష్టమైతే ఉందండి. అండ్ డాక్టరేట్ తీసుకున్న తర్వాత మా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు కూడా పిలిచి అభినందించారనమాట. చాలా హ్యాపీ అనిపించిందండి. అండ్ నిజంగా నా జీవితంలో తీసుకున్న ఫస్ట్ అవార్డ్ అది, డాక్టరేట్ తీసుకున్నాను, చాలా హ్యాపీ. అండ్ ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటే అండ్ అదొక హ్యాపీనెస్ అనమాట మీ అందరితో షేర్ చేసుకుని. ఎందుకంటే యూట్యూబ్ మాకు ఫస్ట్ నుండి ఫుడ్ పెట్టిందంతా కూడా యూట్యూబే, అందుకోసం ఎప్పుడు మర్చిపోలేదండి.